అంతే.
ఆహా, సత్యమైన భ్రమ భార్య పేరు మీద భార్యను చూడంది క్షణమైన ఉండ బుద్ధి కావటం లేదు.
అవనా. ఆ ఆ ఆహా.
అలాంటి భార్య భర్తతో ఏమని మాటలు అంటున్నది?
ఆ ఆ ఏమండి?
ఈనాటి రోజులో నాథా ప్రాణేశ్వర, చూడచక్కని రాజువు నీవు, అందాల తారను నేను, నన్ను మించిన వారు ఎవరైనా ఉన్నారా?
ఆ అవనా. ఆ అవనా. ఎవరు లేరుగా.
నిన్ను మించిన వారు నాకు ఎవరైనా ఉన్నారా?
అవనా.
ఎవరున్నారు?
ఆ
మనమిద్దరమే ఏకస్థలమై ఉన్నామని నేను అనగానే, ఏమయ్యా మనమిద్దరమే అంటావు, నీ తోడ చెల్లెలేదా?
అవనా. ఆహా. ఆ ఆ ఆ
నీ చెల్లె భర్త నీకు బావగాడా?
అవనా.
మనకు మేనకోడ లేదా?
ఆ
మేనల్లుడు లేదా? నీకు అల్లుడంటే కోడలంటే భ్రమణ, చెల్లంటే బావంటే ప్రేమనా, లేక నేనంటే భ్రమనా అని అడిగాదట భామామని.
ఆ ఆ అవను. ఆహా.
ఏమిటేమిటి, అల్లుడున్నాడు, కోడలున్నది, బావున్నాడు, చెల్లున్నది, మందు ఎంత మైకములో ఉన్న తింపుతున్నది మనసును.
ఆ అవను. ఆహా.
అంటే నీవంటే నాకు భ్రమ లేదనుకుంటావా?
అవను.
అల్లునేవాడు అల్లుడే, కోడలేవని కోడలే, చెల్లెవని చెల్లెనే, బావని బావా.
ఆ అవను. అవను. అవను.
నీవు లేక ఒక్క క్షణమైన ఉండగలనా?
ఆ ఆ
ఉండగలనా? నీవు లేక క్షణమైన నిల్వగలనా?
నీవు లేక తేనామైనా నిలవగలనా?
ఓ నీవు లేక క్షణమైన నిల్వగలనా?
నీవు లేక తేనామైనా నిలవగలనా?
ఒక్క క్షణమైన ఉండగలనా భగవాన్ నా ప్రాణేశ్వరి అని ఈ రారాజు గారు నా భ్రమలో పడినాడే.
అవునా? ఆ ఆ అవనా.
మరి చెల్లె మీద ఎట్లా నేను సాడీలు చెప్పాలి, బావ మీద ఎట్లా సాడి చెప్పాలి, మరి చెల్లెకు అన్నకు ఎలా నేను విడవాపాలి?
ఆహా. ఆ అవను.
ఏమండి, నువ్వు చేసిన పని ఏమన్నా నలుగురికి నచ్చుతున్నదా?
ఆ అవనా.
నాకే నచ్చుటం లేదే.
ఆ
నువ్వేమి చేశావో తెలుసునా?
అవును.
ఇంటి దారం చేతిలో ఒకటి చెల్లెకిచ్చి నువ్వేలే సింహాసనం ఈ బావకు అప్పచెప్పి నువ్వు ఒక రైతులాంటిగా ఉన్నావు.
ఆ ఆ ఆ
ఎవరైనా నీకు నమస్కరిస్తున్నారా? దాడి పంట పోతుంటే ఎవరు నీకు దండం పెడుతున్నారా?
అవను. ఆ లేరు
గోవిందరాజాన్ని నమస్కరిస్తున్నారా?
లేరు.
మీ బావకి దండం పెడుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
మన సొమ్ము మన సుబంధమంతా మీ చెల్లె దానం చేయటము, మీ బావ ఖర్చు పెట్టడము. నన్నేమంటారంటే, అక్క సుభద్రక్క ఏ చేను కాడికి పోదాము, ఏ పొలం కాడికి పోదామని నన్ను మనకు మందలిస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ అవను.
నిన్నేమో ఓ గోపికసేన మహారాజు అనేటోళ్ళు.
ఆ
మరి గోపికసేన మహారాజు గోపికసేన పట్టమేలంటే ధర్మశీల మహారాజు కొడుక గోవిందరాజా అని అని అనేవాళ్ళు.
ఆ ఆ ఆ ఆ
అయినా ఏ వాళ్ళు ఏమైనా అన్నా తమ్ముడు అనిపిస్తారు.
అవను.
నీ మనసు మారిపోయి, ఇటు నా మనసు మారిపోయి.
ఆ ఆ ఒక సొమ్ము సోకవాలి.
అవునా?
ఏమైనా సుభద్రనక్క పనికొత్తవా పచ్చిమిగా?
ఏ అక్క అక్క అంటారు, ఏం గోస ఇది?
అక్క అంటారో కుక్క అంటారో ఏం తెలుస్తలేదు.
కానీ ఇదేమన్నా పద్ధతేనా? సొమ్మగోల్ది సోకగోల్ది, మాదేమో ఆస్తి పంచిపెట్టడం ఆరు,
అయ్యి
అవునా?
చూశావు
ఆడబిడ్డ అన్న.
నాదా ప్రాణేశ్వర, రాజానికి అధిపతి రాజువు నీవు.
అవను
ఈ రాజుగారి భార్యను రాణిని నేను తప్ప
అవను
అవును.
నిన్నగాక మొన్న వచ్చిన వారు ఆరు వరకు రాజు అయినాడు, నీ చెల్లె రాణి అయినాది.
ఆ ఆ ఆ ఆ
మనమా గొప్ప వారా? మనమే. ఈ ఆస్తి ఎవరిది?
ఆ ఆ
ధర్మశీల మహారాజుది. ధర్మశీల మహారాజు ఎవరు? నిన్ను కన్న తండ్రి.
ఆ
నువ్వు ఎవరు? గోవిందరాజు.
ఆ ఆ
ఎంత విలువనయ్యా, నీ విలువంత సర్వనాశనం అయిపోతున్నది.
ఆ
ఇప్పుడే వెళ్తానే బాబా, నువ్వు బాధపడకు సుభద్ర, వెళ్ళిపోయి బావాని చెల్లెను చంపి వస్తాను.
ఆ ఆ ఆ. ఏ ఆగు, అప్పుడే చంపుతావా?
అవునా?
అప్పుడే చంపితే వాళ్ళు పంచిపెట్టిన ధనమంతా ఆస్తి అంతా మనకి ఎట్లా కూడాలి?
నాశనం కొంప పదాలు వాళ్ళు.
అట్లా చంపద్దు.
ఆ
మనకు ఇరవై ఎకరాల చేను ఉన్నది కదా, ఆ చేను కాడ తాటికమ్మల గుడిసేయాలి.
ఆ అవునయ్యా.
తాటికమ్మల గుడిసేసి ఆరు సంవత్సరాలు దాకా మీ చెల్లె మీ బావ అక్కడ పంటలు పండించి వచ్చిన పంట నీ చేతికి పంపిస్తే నువ్వు తెచ్చిన డబ్బు నా చేతిలో పెడితే నేను బీరోలో పెట్టి తాళం పెడతా.
ఆ ఆహా అవునయ్యా. ఆహా
అప్పుడు నువ్వు రాజు అవుతావు, నేను రాణి అవుతా. ఇక బంగారు ఉయ్యాల ఊగుతా అంటే వీళ్ళందరూ మనకు మెచ్చుకొని పూలదండలు ఇస్తారు.
వా
ఓహో, ఈ అమ్మ బంగారు కొండ, ఈ అమ్మ బంగారు.
వీళ్ళు మెచ్చుకొని మంచిగా పూలదండలు ఎత్తారు.
ఆహా అవునా?
ఆరు సంవత్సరాలు దాకా మీ చెల్లె మన ఊళ్ళో అడుగు పెట్టారు.
అబ్బో, పూల దండలు కానీ చెప్పులు దండలు ఎత్తారు ఇప్పుడు. ఇలా చెప్పులు అన్ని కూర్చుని మెడ ఆరిపోదు.
మెచ్చుకుంటారు మెచ్చుకుంటారు.
మెచ్చుకుంటారు ఈ అమ్మకి.
గోవిందరాజు సుభద్ర.
మగవరాణి మాట వింటనే మనసెంత సంతోషం.
కలిగే
మగవారాని మాటలింటనే
మనసెంతో కలిగేను
ఎంతో సంతోషం.
మగవరాణి మాట వినగా మనసు ఎంత సంతోషము.
మగవారాని మాటలినగా మనసు ఎంతో సంతోషాలు.
నిరూపు సక్కదనము, నిరూపు సక్కదనము బహు వింతమనిపించే.
నిరూపు చక్కదనము బహు ఎంతో అనిపించే.
నిరూపు సక్కదనము బహు ఎంతో అనిపించే.
నిరూపు చక్కదనము బహు ఎంతో అనిపించే.
తేనె కన్నా తీపి మాటలు, తేనె కన్నా తీపి మాటలు నీయే కాదా బాలా.
తేనెగన్నా తీపి మాటలు నీయే కావా బాలా.
నిన్ను మించిన రాణి ఎవరుగా సుభద్రాదేవి
నిన్ను మించిన రాణి ఎవరు
నిన్ను మించిన రాణి ఎవరు బా
సుభద్రాదేవి.
దేవి, నిన్ను మించిన వారెవరైనా ఉన్నారా?
అవను లేరండి.
పోయి అయ్యకు పిచ్చి లేచింది ఇక.
నీ మాటలు వింటుంటే
అవను.
అయిపోయింది,
తేనె కన్నా తీపి లాంటిగా నాకు అనిపిస్తున్నది దేవి.
ఏమండి
ఏమేమంటున్నావురా మూర్ఖుడా?
పిచ్చి లేచింది అయ్యా, గట్టారా పిచ్చే అయిపోయింది.
ఎవరికిరా
పిచ్చి పిచ్చి కాదు.
కుటుంబానికే పెట్టింది మునుమిగా పోని.
ఏమండి ఈ ఈ కానించి మీ చెల్లెనేమని పిలుస్తామండి?
అంతే.
అటువంటి మాటలతో అటువంటి మాటలతో నాకు వలనేర్పు నేర్పుతూ, రాజా నేనంటే నీకు నేనంటే నీకు తొక్కుడు బండకంత తొక్కుడు బండకెంత ఓపిక ఉన్నాదో నాకంత ఓపిక ఉండాలని అంటావు.
అవును అవును
అవను.
అవును
నేనేడైనా కొడుకు వచ్చిన దాన్ని, ఇది తోడబుట్టే చెల్లె, ఈ నీకెరకలేదా? ఎర్రివాడవా ఎర్రివాడవా అని అనుకుంటున్నావా?
అవను.
నాదా ప్రాణేశ్వర, నేను చెప్పిన మాటలో ఏమన్నా లాభం ఉన్నదా, నీకు నష్టం అనిపిస్తున్నదా?
అవును
నువ్వు చెప్పిన మాట ఏ విధమంటే, అదిగో చేను చిలకల కాడికి వెళ్ళిపోయి బావ చెల్లి పని చేయాలి, నేను రాణిని కావాలి, నువ్వు రాజు కావాలి, అట్లయితే ఈ మన యొక్క సంసారం వెనగా కోటిగా పడిగెత్తుతాది
ఆ ఆ ఆ ఆ ఆ ఆ మన ప్రెస్టేజ్ పెరిగిపోతుంది ఇక.
అవును. ఏ బాగా ఇక మిద్ద మీద మిద్ద, మిద్ద మీద
అని చెప్పగానే
అవనా?
మిద్ద, మిద్ద మీద మిద్ద కడతారు.
ఏ
మిద్ద మీద మిద్ద అంతేనా?
నీకంతే అంటానవ్వా, మిద్ద మీద మిద్ద, మిద్ద మీద మిద్ద.
అవును నిజమే.
ఆ
ఆ సమయకాలం ఉందున
అవనా?
ఇంటి లోపల కుర్చీలో కూర్చుండి చెల్లెని ఏ విధముగా పిలుస్తా ఉన్నాడు.
ఆ ఆ
అవును,
సుభద్ర, చెల్లెలను చెల్లా అని పిలుస్తాను
ఆ ఏవుకో సిగ్గు లేకుండా మాట్లాడతాను.
అవునా? మరి ఏమని పిలవాలి?
చెల్లా అని పిలిస్తే ఏందన్నయ్యా అనుకుంటారు.
వస్తుంది.
గట్ల కాదు, మీ చెల్లెని పిలుసుడు.
ఆ
ఓ దుర్గి గుండ ముండ గుడిసెట్టి ముండా, నీ అత్తమామ సంపాదించిన ఆస్తున్నదా,
నేర్చుకోరి.
ఆ
నీ భర్త సంపాదించిన ఆస్తున్నదా, బయటికి వెళ్ళేవో దుర్గి అని పిలవాలి.
ఆ
అబ్బో,
నిన్నేమని
మరి నిన్నేమని పిలిచడావా?
నన్న సుభద్ర, ఓ సుభద్ర అన్నం తిన్నావా?
ఓ సుభద్రక్క, సుభద్ర అక్కనుడా కుక్కనుడా?
ఏ సుభద్ర మా ఆయన పిలుస్తాడు నన్ను.
ఏమనుడు? అబ్బో సులుకు సుమిత.
ఆ సుభద్ర ఆరోగ్యం ఎట్టున్నది అని పిలుస్తాడు.
లల్లన్నా ఓ తిరిగి ఇంటిలో ఏమేస్తున్నావే, ఇటు రావేమో తిరిగి అని కుర్చీలో కూర్చుండి భార్య చెప్పిన మాట ప్రకారముగా గోవిందరాజు చెల్లిని పిలుస్తున్నాడు.
ఆ గట్ల నిజం. అవును అవను. ఆహా.
చెల్లి దుర్గామణి ఎలాంటి ఆలోచన అన్నన్నా ఎన్నడి అని పిలువని అన్నా ఇవాళ నన్నెందుకు దుర్గి అంటున్నాడే.
ఆ ఆ అవను
మా అన్నకు ఇంత కోపం వచ్చాదు,
ఆ ఆ
అవును,
అగ్నిలాంటిగా రకరకరగా నిప్పోలు పడుతున్నాడే.
అవనవను
రగిలిపోతున్నాడు.
నీళ్లు వడిగా నీళ్ళలాంటిగా వెళ్ళిపోయి అన్న ఒక్కవనగా గుణమును వెరిగి
అవును.
ఆహా
మనసు సల్లార్చి వచ్చేదనని
ఆహా,
చిన్న చిన్నంగా మెల్ల మెల్లగా అన్నా వద్దకే చెల్లెలొస్తాది.
చిన్న చిన్నగా మెల్లె మెల్లగా నా వద్దకే చెల్లె వస్తాది.
రామ రఘురామ.
చిన్న చిన్నగా మెల్ల మెల్లగా అన్నయ్య వద్దకు వస్తాదమ్మా.
చిన్న చిన్నగా మెల్లె మెల్లగా అన్నయ్య వద్దకు వస్తాడమ్మా.
ఏమి బాధ నీకు వచ్చేనన్నా.